ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, పదిహేను కాదు, పద్దెనిమిదేళ్ళు. మహమ్మద్ గజనీ పద్దెనిమిదేళ్ల పాటు దండయాత్ర చేశాడు అంటూ మనం హిస్టరీలో చూసాం. కానీ మన కింగ్ కోహ్లీ పద్దెనిమిదేళ్ల పాటు నిర్విరామంగా తన సేవలను బెంగళూరు జట్టుకు అందిస్తూనే ఉన్నాడు. అయినా కూడా ఒక్కసారి కూడా కప్పు కొట్టలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు అవన్నీ పక్కకు వెళ్ళిపోయాయి. పంజాబ్ కింగ్స్తో మంగళవారం జరిగిన ఫైనల్లో సమిష్టిగా రాణించిన బెంగళూరు ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇక విరాట్ కోహ్లీ కప్పు ఎత్తి ఒక్కసారిగా కోహ్లీ అభిమానులే కాదు, మొత్తం ఐపీఎల్ అభిమానులందరూ కూడా వావ్, what a victory అన్నట్టుగానే ఈ యొక్క గెలుపుని వాళ్ళు సాధించుకున్నారు. పద్దెనిమిదేళ్లుగా ఊరించిన టైటిల్ను అసాధారణ ప్రదర్శనతో ముద్దాడారు. విరాట్ కోహ్లీ ఎట్టకేలకు తన తొలి ఐపీఎల్ టైటిల్ను అందుకున్నాడు. ఈ విజయంతో కోహ్లీ కన్నీటి పర్యంతమైపోయాడు. అసలు ఊహించని విధంగా తన ఒక ఎమోషన్స్ని ఈరోజు చూపించాడు. ఇక ఈ రోజు మ్యాచ్ని ఎవరైనా మలుపు తిప్పారా అంటే అది ఖచ్చితంగా కృణాల్ పాండ్యా. ఎందుకంటే ఒకానొక దశలో పంజాబ్ జట్టు గెలిచేసింది. కానీ ఇక ఆ తర్వాత తీయాల్సిన టైంలో ఫట్టా ఫట్టా వికెట్లు తీసి ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. అసలు ఏం జరిగింది ఈ మ్యాచ్లో చూద్దాం. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట తొంభై పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ ముప్పై ఐదు బంతుల్లో మూడు ఫోర్లతో నలభై మూడు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిస్తే, మయాంక్ అగర్వాల్ ఇరవై నాలుగు పరుగులు, రజత్ పటీదార్ ఇరవై ఆరు పరుగులు, లివింగ్ స్టోన్ ఇరవై ఐదు పరుగులు, జితేష్ శర్మ ఇరవై నాలుగు పరుగులు, ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా పర్వాలేదు అనిపించే ఒక స్కోర్ని చేసి ఇక వాళ్ళు ఇన్నింగ్స్ని నూట తొంభై పరుగులకు ముగించారు. పంజాబ్ బౌలర్లలో అర్ష్దీప్ సింగ్ మూడు వికెట్లు, కైల్ జెమిసన్ మూడు వికెట్లు తీస్తే అజ్మతుల్లా ఒమర్జాయ్ అలాగే విజయ్ కుమార్ వైశాక్, యుజ్వేంద్ర చాహల్ తలొక వికెట్ తీశారు. ఇక అనంతరం ఇరవై ఓవర్లలో పంజాబ్ ఏడు వికెట్లకు నూట ఎనభై నాలుగు పరుగులే చేసి ఓటమి పాలైంది. ముఖ్యంగా శశాంక్ సింగ్ ఇరవై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు ఐదు సిక్స్లతో చెలరేగాడు. అరవై ఒక్క పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచినప్పటికీ కూడా తను చేసిన ఒక చిన్న పొరపాటు, అంటే సమీకరణలో ఆరు బంతుల్లో సమీకరణం ఉన్న సమయంలో తను డాట్ బాల్స్ని ఎదుర్కోవటము, సరిగ్గా స్కోర్ చేయలేకపోవడం, లాస్ట్ మూడు బంతుల్లో సిక్స్లు ఫోర్లు బాదితే అప్పటికే సాధించాల్సిన స్కోరు లక్ష్యం ఎక్కువగా ఉండడంతో ఇక వాళ్ళ ఓటమి అనేది ఖరారైపోయింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే శశాంక్ సింగ్ చాలా అద్భుతంగా రాణించాడు. ఆర్సీబీ బౌలర్లలో భువనేశ్వర్ రెండు, కృణాల్ పాండ్యా రెండు వికెట్లు తీగా జోస్ హజల్వుడ్, రొమారియో షెపర్డ్ తల ఒక వికెట్ తీశారు. అయితే నూట తొంభై ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో పంజాబ్ కింగ్స్ ఓపెనర్లు ప్రియాంష్ ఆర్య ఇరవై నాలుగు, ప్రభ్సిమ్రాన్ సింగ్ ఇరవై ఆరు పరుగులతో బాగానే ఆడారు. తొలి వికెట్కు నలభై మూడు పరుగులు జోడించారు. ఈ జోడీని హజల్వుడ్ విడదీశాడు. అయితే ప్రియాంష్ ఆర్య ఇచ్చిన ఈజీ క్యాష్ను ఫిల్ సాల్ట్ బౌండరీ లైన్పై అద్భుతంగా అందుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన జోస్ ఇంగ్లీష్ దూకుడుగా ఆడాడు. దాంతో పవర్ ప్లేలో పంజాబ్ వికెట్ నష్టానికి యాభై రెండు పరుగులు చేసింది. కానీ దూకుడుగా ఆడుతున్న ప్రభ్సిమ్రాన్ సింగ్ను కృణాల్ పాండ్యా పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి వచ్చిన శ్రేయస్ అయ్యర్ను రొమారియో షెపర్డ్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చి అక్కడ మ్యాచ్కి మంచి బ్రేక్ త్రూ ఇచ్చాడు. అయితే ఇక ఆ తర్వాత వచ్చిన నేహాల్ వధేరా జిడ్డు బ్యాటింగ్ చేస్తే జోష్ ఇంగ్లీష్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేశాడు. అతన్ని కృణాల్ పాండ్యా అవుట్ చేయగా నేహాల్ వధేరాను భువనేశ్వర్ కుమార్ పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి వచ్చిన మార్కస్ స్టోయినిస్ భారీ సిక్సర్ బాది మరుసటి బంతికే క్యాచ్ అవుట్ అయ్యాడు. అజ్మతుల్లా ఒమర్జాయ్ను యష్ దయాల్ అవుట్ చేయడంతో మ్యాచ్ ఆర్సీబీ వైపు వెళ్ళింది. కానీ చివర్లో శశాంక్ సింగ్ సిక్సర్ బౌండరీలతో ఆశలు రేకెత్తించినప్పటికీ కూడా ఆఖరి ఓవర్ను హజల్వుడ్ గట్టిగా కట్టుదిట్టంగా వేసి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. చివరి ఓవర్లో శశాంక్ సింగ్ మూడు సిక్స్లు ఒక బౌండరీ బాదినా కూడా పంజాబ్కు విజయం దక్కలేదు. అయితే కృణాల్ పాండ్యా కరెక్ట్ టైంలో కరెక్ట్గా ఒక రెండు వికెట్లు అద్భుతంగా తీయడంతోనే ఇక మ్యాచ్ బెంగళూరు వైపుకు మలుపు తిరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.